జనార్దనరావు గారు అన్నగారు వారు మనకి ఈరోజు ముఖ్య అతిథిగా ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. తర్వాత జనసేన జిల్లా పార్టీ అధ్యక్షులు రియాజ్ గారు, వారిని కూడా వేదిక మీదకి విచ్చేయవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. అదేవిధంగా సుహారీ ఎంటర్టైన్మెంట్స్ అధినేత సురేష్ బాబు గారు, మీరు కూడా వేదిక మీదకి ఇచ్చేయవలసిందిగా కోరుతున్నాం. ఈరోజు మనం మా Ongole cultural media association cultural reporters, అదేవిధంగా ఫోటోగ్రాఫర్స్, మీడియాలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరం కలిసి 4 సంవత్సరాల క్రితం ఈ అసోసియేషన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవాళ ఆ అసోసియేషన్ వార్షికోత్సవము, అదేవిధంగా ప్రపంచ సంగీత దినోత్సవం ఉంది కనుక ఈరోజు ఇక్కడ చక్కగా గాయని గాయకుల చేత చక్కగా పాటలు పాడించటము, తర్వాత చిన్నారులందరూ కూడా డ్యాన్సులు వేస్తున్నారు ఉదయం నుంచి. ఆ కార్యక్రమాన్ని కూడా మనం ఇవాళ ఇక్కడ నిర్వహించుకుంటూ ఉన్నాం. కళలకి ప్రకాశం జిల్లా పుట్టినిల్లైతే అసలు కళాకారులకి మార్గదర్శి, ఆదర్శ పురుషుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అందుకే 2014లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ఒంగోలులో దామచర్ల జనార్దన్ రావు గారి చొరవతోటి ఆ రోజున మనం అన్న నందమూరి ఎన్టీ రామారావు గారి పేరుతో ఎన్టీఆర్ కళాక్షేత్రాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏర్పాటు చేసుకొని ఆ ఎన్టీఆర్ కళాక్షేత్రాల్లో చాలా కార్యక్రమాలు జరుపుకుంటూ వచ్చాం. అదేవిధంగా 2014 నుంచి 19 వరకు కూడా రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో సంగీత అకాడమీ, సాహిత్య అకాడమీ, నృత్య అకాడమీ ఇలా అకాడమీలు పెట్టి వాటికి తగినన్ని నిధులు ఇచ్చి ఆయా కళల్ని ఆయన ప్రోత్సహించారు. అప్పట్లో మన జిల్లాకు కూడా 1,20,00,000 రూపాయల నిధులు ఒక్క నాటక అకాడమీకే వచ్చినాయి. నాటక కళాకారులు అందరూ కూడా ఎంతో సంతోషపడి నిజంగా ఆ 5 సంవత్సరాల కాలంలో నాటకాలు బాగా పరిడవిల్లినాయి మన జిల్లాలో. తర్వాత సంగీత అకాడమీ ద్వారా కూడా అట్లాగే ఆ రోజున నిధులు వచ్చినాయి.
అయితే గత 5 సంవత్సరాల నుంచి ఆ అకాడమీలన్నీ కూడా పడకేసినాయి. వాటితో పాటు మనకి ఒంగోలులో ఉన్నటువంటి ఏకైక ఇండోర్ ఆడిటోరియం ఎన్టీఆర్ కళాక్షేత్ర కూడా కళాకారులకు దూరం అయ్యి కేవలం ప్రైవేట్ ప్రోగ్రామ్స్ చేసుకోవాల్సి వస్తుంది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఎన్జీ రంగా భవన్లో పెట్టడానికి కారణం కూడా అదేనన్నా, ఎన్టీఆర్ కళాక్షేత్ర అందుబాటులో లేక. మీరు ఆ రోజున మేమందరం కళాకారులం వచ్చి అడిగినప్పుడు అది కట్టింది మీకోసము కాబట్టి మీరేదో నామినల్గా పే చేసి తీసుకోండి అని అంటే చెప్పండి అన్నప్పుడు 2,500 రూపాయల రెంటు ఓ 3,000 4,000 కరెంటు బిల్ అయ్యేది. బట్ ఈ రోజున అది ఒక ప్రైవేట్ కళ్యాణ మంటపం లాగా తయారైంది. 25,000 రూపాయలు 4 గంటల ప్రోగ్రాం చేసుకుంటే రెంట్ చెప్తున్నారు. సరే, అదంతా ఒక పీడకలగా నడిచింది. ముందు ముందు మంచి రోజులు వస్తాయి, మీరు వచ్చారు కాబట్టి. అటువంటి కళలకు ప్రోత్సాహం ఇచ్చేటువంటి ప్రభుత్వం అక్కడ ఆ కళాకారుల గురించి తెలిసినటువంటి ఒక నాయకుడు మాకు ఇక్కడ జనార్దన్ రావు గారు వచ్చారు కాబట్టి వారి నేతృత్వంలో మనందరికీ కూడా మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో ఈ రోజున ఈ కళాకారులు ప్రపంచ సంగీత దినోత్సవం సందర్భంగా వారిని ఇక్కడికి ఆహ్వానించుకోవటం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనందరం కూడా వారిని చిన్న సత్కారం మన అసోసియేషన్ అదేవిధంగా కళాకారుల తరఫున చిరు సత్కారం చేసుకుంటానికి కళాకారులు అందరూ కూడా పెద్దలైనటువంటి మొవ్వ నాగేశ్వరరావు గారు సీనియర్ సింగర్, అదేవిధంగా మురళీకృష్ణ గారు టీటీడీ ఆస్థాన విద్వాంసులు, అందరూ కూడా మా తరఫున మా అసోసియేషన్ తరఫున వేదిక మీదకి ఇచ్చేయవలసిందిగా కోరుతూ ముందుగా 2 నిమిషాలు అన్న మాట్లాడతారు.
అందరికీ నమస్కారాలు. ఒంగోలు కల్చరల్ మీడియా అసోసియేషన్ వారు 4వ వార్షికోత్సవం సందర్భంగా ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేయటం, మీలో మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకొని మమ్మల్ని ఈ కార్యక్రమానికి పిలవటం చాలా సంతోషం అని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మూర్తి గారు కూడా ఇప్పుడు దాకా కూడా మాట్లాడారు. మన కళాకారులది మన ఒంగోలులోనే ఎక్కువ, ఎప్పుడు కూడా కళాకారులు చాలామంది ఉన్నారు. రాత్రి కూడా సివిఎన్ రీడింగ్లో కూడా ఒక కార్యక్రమం పెట్టారు. నేను పోయినసారి కూడా మనం ఉండేటప్పుడు, మన గవర్నమెంట్ ఉండేటప్పుడు మీ కళాకారుల కోసమే ఎన్టీఆర్ భవన్ని ఆ రోజు దాన్ని చేసి దాన్ని అన్ని రూపాలతో అంగులతో మీ అందరు కూడా హ్యాండ్ ఓవర్ చేశాం. దాన్ని ఇప్పుడుండే తర్వాత వచ్చిన ప్రభుత్వంలో దాన్ని ఒక ఏదైతే ఒక కళ్యాణ మండపం మాదిరి ఎవరికో ఒక ఏజెన్సీకి ఇచ్చి అది కూడా 25 ఏళ్ళు 30 ఏళ్ళు బాడుగుల కింద పెట్టేసి దాని అన్నీ కూడా చేయడం కూడా జరిగింది. ఇప్పుడు వచ్చింది మన ప్రభుత్వం. ఖచ్చితంగా మీకు రేపు ఆల్రెడీ అయిపోయింది, మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చు. బాగున్నావా? మనం హ్యాండ్ ఓవర్ చేసుకోండి. ఇప్పుడు ఇంకా నెల రోజులు అయిపోయింది. మీ కళాకారులది అది, మీ కళాకారులది, మీ వస్తువు, మీ సొత్తు, మీరు జాగ్రత్త చేసుకోవాల్సిన అవసరం కూడా మీ మీద ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎవరు వచ్చినా కూడా క్వశ్చన్ చేసే హక్కు మీకుంది. కాబట్టి నేను ఆ రోజు కళాకారులకి ఎవరికైతే కరెంటు బిల్లు వరకు ఆ రోజు 2000 అవని 2,500 అవని దాని వరకు కార్పొరేషన్కి పే చేయండి, ఇంక మిగతాదంతా కూడా మీరు ఫ్రీగా పెట్టుకోండి, ఫ్రీగా చేయండి అని చెప్పేసి కూడా మేము పెట్టిందే మీకోసం. కాబట్టి అది కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. ఎవడున్నాడో ఆల్రెడీ ఇట్లా కలెక్షన్ చేసే వాళ్ళని కూడా పంపించేస్తాం. మీకు పాత పద్ధతిలో పాత రకంగా మీకు హ్యాండ్ ఓవర్ చేసి మీకు అన్నీ ఇంకా ఏ అయితే ఈ 5 ఏళ్ళు పోయినాయో ఆ స్పీకర్స్ కానీ కొన్ని బాగలేదో అవన్నీ కూడా రిపేర్ చేయించేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. మీరు ఇక్కడ కాదు ఎప్పుడైనా కూడా అది మీది అని చెప్పేసి కూడా నేను మరోసారి కూడా మీకు చెప్తున్నా. కాబట్టి అలాంటిదని పెట్టుకోకూడదు. ఖచ్చితంగా అన్ని విధాలుగా కూడా మీకు తోడుగా ఉంటాం. అదేవిధంగా మూర్తి గారు కూడా ఒకసారి రండి మా వాళ్ళందరూ ఉంటారు అని చెప్పేసి చెప్తే యాక్చువల్గా సాయంత్రం ఇచ్చాము షెడ్యూల్. ఇంకా ఇప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నాం. ఇంకా పొద్దున్న నుంచి ఒక 7వ ప్రోగ్రాం 8వ ప్రోగ్రాం ఇది. ఇంకా మళ్ళా సాయంత్రం ఎందుకులే ఇప్పుడే కనపడితే ఓకేనా అని చెప్పేసి అడిగితే ఇప్పుడే రమ్మని చెప్పే లోపల అందుకనే వచ్చేసాం. కాబట్టి మీ అందరు కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. కింద కనపడతా ఉంది సౌండ్ కూడా బాగా, అందరు కూడా ఒకసారి కళాకారులంతా ఒక దగ్గర కలిసినప్పుడు ఆ సందడే వేరే, ఆ ఉత్సాహాలు వేరే. దానికి ఒక మంచి కార్యక్రమం ఈరోజు పెట్టుకున్నందుకు కూడా మనస్ఫూర్తిగా మీ అందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నా. మన వాళ్ళైతే ఆ రోజు ఎలక్షన్ టైంలో కూడా ఒక చిన్న ఇది కూడా తీశారు, మన వాళ్ళు ఒక ఈవీ ఒకటి తీశారు, చాలా చక్కగా చేశారు. 2019లో కూడా మన వీళ్ళంతా కూడా ట్రూప్ అంతా కూడా కలిసి వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఏ అవసరం ఉన్నా రండి, ఏ అవసరం ఉన్నా ఏదున్నా కూడా మీకు ఏ ఇబ్బంది ఉన్నా తప్పకుండా రండి, నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి మరోసారి తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారాలు. Thank you.
ధన్యవాదాలు అన్నగారు. ఖచ్చితంగా మా అందరికీ కూడా ఈ నెల రోజుల నుంచి ఎన్నికల రిజల్ట్ వచ్చిన దగ్గర నుంచి రిజల్ట్ ప్రకటించే రోజు ఉదయం 11 గంటలకల్లా అర్థమైపోయింది, ఒక సునామీ వచ్చింది ఏపీలో, కూటమి సునామీ అని చెప్పింది.
అప్పటి నుంచి నిజంగా ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. రోజు సాయంత్రం పూట నేను ఒక ఆంధ్రజ్యోతి కల్చరల్ రిపోర్టర్గా ఆ సివిఎన్ రీడింగ్ రూమ్ దగ్గరే సాయంత్రం పూట అందరం కళాకారులతో కూర్చొని మాట్లాడుతూ ఉంటాను. అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి చాలామంది కళాకారులు అన్నది ఏంటంటే, మూర్తి గారు ఇంకా ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి కాస్త మీరు ఏదన్నా చెప్పి ఆ కళాక్షేత్రాల సంగతి చూడండి కొద్దిగా. ఇదే టాపిక్ వాళ్ళకి పాపం వాళ్ళు ఆవేదన చెందుతున్నారు కార్యక్రమాలు పెట్టుకోలేక. కళాకారులు అంటే వాళ్ళు ఏంది చాలా పేదవాళ్ళు, తలా 1000 రూపాయలు 1500 చందాలు వేసుకొని చేసుకుంటూ ఉంటారు. వస్తుందయ్యా నిదానంగా, ఎందుకంటే కొంచెం గవర్నమెంట్ కుదుట పడాలి కదా, అప్పుడు కలుద్దాం మనం అన్నాం. మీరు రోజు వచ్చారు, ఈ విధంగా చక్కగా మాకు అభయం ఇచ్చారు, నిజంగా చాలా ఆనందంగా ఉంది. అప్పుడు ఎన్నికలప్పుడు ఎట్లయితే తయారు చేశారో అదేవిధంగా నా కోరిక మీద ఒక 5-6 నిమిషాలు ఉండేటువంటి ఏవీని ఇప్పుడు మళ్ళీ తయారు చేశాము. మీరు కొంచెంసేపు ఆసీనులు అయితే అది ప్లే చేస్తారు, అది చూడంగానే మనం మిగతా కార్యక్రమం.